నమస్తే మిత్రులారా, చాలామంది ఆస్పిరెంట్స్ తెలంగాణలో మెగా డిఎస్సికి ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది, దాదాపు మార్గం సుగమం అయినట్టే అని భావిస్తూ ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మెగా డిఎస్సి ఉంటుంది. అయితే ఈ తరుణంలో సార్ ఎస్జిటి ఎన్ని పోస్టులు ఉంటాయి సార్, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఎన్ని పోస్టులు ఉంటాయి, ప్రమోషన్స్ ఇస్తే ఎన్ని పోస్టులు కలవచ్చు, లేకుంటే ఇప్పుడున్నటువంటి వాటి ప్రకారము పదివేల నుంచి పన్నెండు వేల ఖాళీలు అంటున్నారు కదా సార్, ఎలా ఉండొచ్చు అనేటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. మా డిస్టిక్ ఎన్ని ఉండొచ్చు సార్ అని కూడా అడుగుతూ ఉన్నారు. కానీ ఒక్కసారి మనం చూసినట్లయితే డిస్టిక్ వైజ్గా మనకు యాక్యురసీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రాలేదండి. అఫీషియల్గా వచ్చినప్పుడు చెప్పడానికి ప్రయత్నం చేశాను. కానీ యావరేజ్గా ఎన్ని ఎస్జిటి పోస్టులు ఉండొచ్చు అనేటువంటిది, స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉండొచ్చు అనేటువంటిది వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూసినట్లయితే తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఒక్కసారి తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాదాపుగా చూడండి పదివేల నుంచి పన్నెండు వేల వేకెన్సీ అనేటువంటిది చెప్తున్నారు. దాదాపు తొమ్మిది వేల ఎనిమిది వందల పైచిలుకు ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఒకసారి చూసినట్లయితే దాదాపు ఆరు వేల పైచిలుకు ఉన్నటువంటి ఎస్జిటి పోస్టులను మనము ముప్పై మూడు డిస్టిక్లకు పెట్టుకుంటే దాదాపుగా ఒక నూట తొంభై రెండు నూట తొంభై ఆరు పోస్టులు అనేటువంటిది ఒక జిల్లాకు రావడం అనేటువంటిది జరుగుతుంది. అంటే యావరేజ్గా తీసుకుంటున్నాము, కానీ మనము తొమ్మిది వేల ఎనిమిది వందల పోస్టులకే వేస్తున్నామండి. ఇక్కడ జిల్లాకు రెండు వందల పోస్టులు వచ్చినాయి, కానీ ఒక అరవై నుంచి డెబ్బై పోస్టులు పోయినా దాదాపు వంద వంద ఇరవై పోస్టులు హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటి ఒక జిల్లాకు రావడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎస్జిటి పోస్టులు భారీగా ఉండబోతున్నాయి అనేటువంటి విషయం స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. అదే రకంగా ఎస్జిటి పోస్టులు అనేటువంటివి డైరెక్ట్ రిక్రూట్మెంటే కాబట్టి దాదాపు ఐదు వేల ఐదు వందల పైచిలుకు ఎస్జిటి వాళ్ళు ప్రమోషన్స్ పొందబోతున్నారు. కాబట్టి దాదాపు పదివేల ఎస్జిటి పోస్టులు ఉంటున్నాయి. కాబట్టి పదివేలు అంటే not a joke. కాబట్టి చాలా భారీ పోస్టులు అయితే ఉండబోతున్నాయి అనేటువంటిది స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అంటే ఆ ఐదు వేల పోస్టులు కలిస్తే మళ్ళీ మనకు ఒక వంద నూట యాభై పోస్టులు అనేటువంటి యావరేజ్గా కలవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ఎస్జిటి పోస్టులు అయితే భారీగా ఉండబోతున్నాయి. కాబట్టి ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి ఇప్పటి నుంచే ప్లానింగ్ చేసుకుంటా ముందుకు వెళ్తేనే మీరు అనుకున్న లక్ష్యాన్ని సాధించగలరు మిత్రమా. అదేవిధంగా ప్రమోషన్స్ ఒకసారి చూసినట్లయితే దాదాపుగా హెచ్ఎం ప్రమోషన్స్ రావాల్సినటువంటి వాళ్ళు ఒక పంతొమ్మిది వందల నలభై ఏడు మందికి హెచ్ఎం ప్రమోషన్స్ వస్తుంది. వేకెంట్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్లో ఏర్పడుతుంది. అయితే ఈ వేకెంట్ అనేటువంటిది ఏర్పడుతుంది, బట్ ఒక రెండు వేల పైచిలకు మళ్ళీ క్లియర్ వేకెన్సీ ఉన్నాయి. దాదాపు నాలుగు వేల పైచిలకు స్కూల్ అసిస్టెంట్కు సంబంధించినటువంటి వేకెన్సీ అయితే ఉంది. అయితే దీంట్లో ఒక ట్విస్ట్ ఏంటంటే మనకు దాదాపుగా ఒక సెవెంటీ పర్సెంట్ అనేటువంటిది మనకు ప్రమోషన్స్ ద్వారా, అదేవిధంగా థర్టీ పర్సెంట్ అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ రకంగా అయితే కొద్దిగా తక్కువ పోస్టులు ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుంది స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు. ఇంకో రకంగా చెప్పాలంటే గవర్నమెంట్ ఒక చొరవ చూపుకొని హండ్రెడ్ పర్సెంట్ జూన్ వరకు రిటైర్ అయ్యేటువంటి టీచర్లను కూడా ఇందులో వేకెన్సీగా తీసుకుంటే మాత్రం భారీ డిఎస్సికి అనుకూలంగా ఉంటుంది ప్రభుత్వానికి. కాబట్టి ఈ రకంగా కూడా గవర్నమెంట్కి మనం సలహాలు సూచనలు అయితే డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్కు ప్లాన్ చేసినప్పుడు తప్పకుండా ఈ సలహాలు సూచనలు అయితే గవర్నమెంట్కు మనం అందించాలి. ఇంకో రకంగా చెప్పాలంటే దాదాపుగా పన్నెండు వేలు నుంచి అంటే పది నుంచి పన్నెండు వేలు అంటున్నారు వేకెన్సీ, కానీ మెగా డిఎస్సి అంటే పది పన్నెండు వేలు కాదన్నటువంటి విషయం గవర్నమెంట్ కూడా తెలుసు. కాబట్టి దాదాపుగా పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేల దాకా అయితే నింపాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆలోచన ఉంది. ఎందుకంటే పకడ్బందీగా వాళ్ళైతే చెప్పారు, మెగా డిఎస్సి అనేటువంటి చెప్పారు. గతంలో ఎన్నికల ప్రచారంలో కూడా వాళ్ళు చెప్పారు, మెగా డిఎస్సి అంటే ఇరవై వేలు ఇరవై ఐదు వేల వరకు మెగా డిఎస్సి వేసి తప్పకుండా మీకు ఆదుకుంటామనేటువంటి నిరుద్యోగులకు భరోసా ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎస్జిటీలు పోస్టులు భారీగా ఉంటాయి. కావాల్సితే ఒక మూడు వందల దాకా ఒక డిస్టిక్ ఆవరేజ్గా, కొన్ని డిస్టిక్ రెండు వందలు రావచ్చు, కొన్ని డిస్టిక్లు మూడు వందలు కూడా రావచ్చు. కానీ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే తక్కువగా ఉంటాయి. ఇంకో దాంట్లో భాగంగా మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ పోస్టుల్లో మళ్ళీ సబ్జెక్ట్లో సోషల్ ఎక్కువగా ఉంటుందండి కామన్గా, తర్వాత బయోసైన్స్ ఉంటుంది, తర్వాత మ్యాథ్స్ ఎక్కువగా ఉంటాయి. అంటే అన్నిటికంటే పోల్చుకుంటే సోషల్ స్టడీస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అన్ని ఎవరైతే ఇంగ్లీష్ ఉన్నారో ఫిజికల్ సైన్స్ ఉన్నారో వీళ్ళు తక్కువగా ఉంటారు. ఎందుకంటే రిటైర్ అయ్యే వాళ్ళ సంఖ్య అనేటువంటి తగ్గుతుంది కాబట్టి వాళ్ళు తక్కువగా రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళు ఉంటారు కాబట్టి తక్కువ పోస్టులు అయితే ఉండడానికి ఆస్కారం అయితే ఉంది. సో అఫీషియల్గా తప్పకుండా ఈ వేకెన్సీ తీసుకున్నప్పుడు జిల్లాలో ఉండేటువంటి పేపర్లలో అఫీషియల్గా మ్యాటర్ వచ్చినప్పుడు మీరైతే మీ డిస్టిక్లో చూస్తూ ఉండండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు తప్పకుండా అందించడానికి ప్రయత్నం చేస్తాను, ఎప్పటికప్పుడు అప్డేట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీహౌ భారీ డిఎస్సి పద్దెనిమిది వేల నుంచి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు భారీ డిఎస్సిని తప్పకుండా ఈ ప్రభుత్వం వేస్తుందని ఆశాభావంతో వెయ్యాలని సంకల్పంతో హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నిరుద్యోగ అభ్యర్థులకు తప్పకుండా న్యాయం జరిగేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు డిఎస్సికి కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.